హాయ్ మామ, నమస్తే, welcome back to our channel food on village. ఈరోజు అయితే ఫంక్షన్లలో పెళ్ళిళ్ళలో సాంబార్ ఏ విధంగా చేస్తారో పుల్ల పుల్లగా అండ్ టేస్టీగా ఉంటుంది కదా. మనం ఎంత నీసు కూరతో బోధినా, ఎంత మటన్తో, ఎంత చికెన్తో బోధినా కూడా మనమైతే లాస్ట్లో కొద్దిగా సాంబార్ వేసుకొని మనం అయితే టేస్ట్ చూస్తాం కదా. ఇప్పుడు అదే టేస్ట్ విధంగా అదే ఫంక్షన్ స్టైల్లో నేనైతే సాంబార్ చేయబోతున్నా. ఇగో అందుకే నాలుగు ఒక నాలుగు ములక్కాయలు తీసుకొచ్చిన, ఇగో ఒక సొరకాయ తీసుకున్నా. ఈ సొరకాయ ఈ ములక్కాయలతో నేనైతే సాంబార్ చేయబోతున్నా. మరి ఏ విధంగా ఉంటుందో వీడియో అయితే పూర్తిగా చూడండి. చూసే ముందు మీ సపోర్ట్ చిన్న లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ఖచ్చితంగా లైక్ చేసి వీడియో అయితే పూర్తిగా చూడండి, ఓకేనా. ఇందులో ఒక నూట యాభై గ్రామ్ అంతా పప్పు అయితే అరగంట అవుతుంది నేను నానేసి పప్పు నానేసిన. కరివేపాకు, ఇగో ఇది వచ్చేసి సాంబార్ మసాలా. ఇగో ఇందులో కొద్దిగా చింతపండు నానేసిన, ఒక ఐదు మిర్చి తీసుకున్నా, ఒక మూడు టమాటాలు, ఒకటి కొంచెం పెద్ద సైజు ఉల్లిగడ్డ, కొద్దిగా పసుపు వేస్తున్నా, కొద్దిగా ఆయిల్ వేస్తున్నా. ఇప్పుడు మనం దీన్ని మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ముందుగా మునక్కాయలు చిన్న కడి వేసుకొని మీద పొట్టు ఉంటుంది కదా, కొంచెం నార్మల్గా తీసేసాలి. నేనైతే ఇగో దీని పొట్టు తీసుకోవాలి మామ. మునక్కాయల పొట్టు అయితే మనము ఇట్లా నారలు అనేది ఉంటాయి అన్నమాట. ఈ నారలు తీసేసుకోవాలి. నేనైతే మునక్కాయలు పొట్టు తీసి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు సోరకాయని మనం అయితే కడి చేసుకుందాం. సోరకాయని ఒక్క దాంట్లో ఓన్లీ నాలుగు ముక్కలు చేసేస్తాను. ఇగో ఈ సైజ్ అయితే ఉంచుతాను ముక్కలు అయితే నేను. ఓకే, ఇవన్నీ ఒకసారి ఫ్రెష్గా కడుక్కుందాం మనం అయితే. ఓకే మామ, టమాటాలు, ఉల్లిగడ్డలు, మిర్చి అండ్ కరివేపాకు ఇవన్నీ నీట్గా కడిగి కడిగేసి పక్కన పెట్టేసాను నేను. ఓకే మామ, మనకైతే పప్పు అయితే ఉడికిపోయింది కదా, పప్పు కొలతోటి మెత్తగా అయితే రుద్దుకుందాం. ఓకే మామ, నేనైతే పప్పుని మెత్తగా రుద్దేసి కొన్ని వాటర్ అయితే పోసి కలిపి అయితే పక్క అయితే పెట్టేసిన. కొన్ని తాలింపు గింజలు వేస్తున్నా, పదిగల ఎల్లిపాయ రెబ్బలు, ఒక మూడు రెబ్బలు కరివేపాకు, తర్వాత ఎండుమిర్చి ముక్కలు, తర్వాత ఉల్లిగడ్డలు, మిరపకాయలు. నేనైతే కొంచెం పసుపు అయితే వేస్తున్నా. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న సొరకాయ ముక్కలు అండ్ మునక్కాయ ముక్కలున్నాయి కదా, ఇవి వేసుకుందాం. ఒకసారి కలుపుదాం మామ. ఈ టమాటా ముక్కలు కూడా వేసుకుందాం. ఓకే మామ, మనమైతే ఒకసారి కలుపుకుందాం ముక్కలను అయితే. నేనైతే సరిపడా ఉప్పు అయితే వేస్తున్నా, ఒక మూడు స్పూన్ల కారం వేస్తున్నా, కొద్దిగా ధనియాల పొడి కూడా వేస్తున్నా.
ఈ చింతపండు మనం అయితే షారీస్ పక్కన పెట్టుకున్నాం కదా, ఈ చింతపండు మొత్తం ఇందులో పోసుకుందాం. మూత పెట్టి ఉడికించుకుందాం మంచిగా. ఓకే మామ, మనకైతే ముక్కలు అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయినాయి. రుబ్బు పెట్టుకున్న పప్పు ఉన్నది కదా, పప్పు వేసుకుందాం. ఇందులో కొంచెం వాటర్ కూడా పోసుకొని అయితే పోసేస్తున్నా. ఓకే, ఒకసారి కలుపుకుందాం మంచిగా. మనము కలుపుకొని ఇంకొక పది నిమిషాలు ఉడికించుకుందాం. నేనైతే సాంబార్ మసాలా అయితే వేసేస్తున్నా ఒక రెండు స్పూన్ల దాకా. ఓకే మామ, మనకైతే ఓవరాల్గా సాంబార్ అయితే రెడీ అయిపోయింది. నేనైతే కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసుకున్నా, ఒక స్పూను ఉప్పు కొంచెం తక్కువ ఉంటే నేను ఒక స్పూన్ ఉప్పు అయితే యాడ్ చేసుకున్నా. నాకైతే సూప్ అయితే ఈ విధంగా అయితే ఉంచుకుంటున్నా. మీరు ఎక్కువ అంటే ఎక్కువ, తక్కువ అంటే తక్కువ చేసుకోవచ్చు. మునక్కాయని ఈ విధంగా కొరికి మొత్తం అయితే పిచ్చి పిచ్చిగా నమిలేసి తినాలన్నమాట. చాలామంది మునక్కాయలు వాడేస్తూ ఉంటారు, కానీ మునక్కాయే ఈ సాంబార్కు మెయిన్ పాత్ర పోషిస్తుంది అనమాట. కూర అయితే పర్ఫెక్ట్ అయితే సెట్ అయింది. మీరు కూడా ఎప్పుడైనా సాంబార్ వేసుకుంటే ఈ విధంగా వేసుకోండి, కూర అయితే పర్ఫెక్ట్ అయితే మీకైతే వచ్చేస్తుంది. ఇది ఇవాళ రెసిపీ అయితే ఇది. మా రెసిపీ కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా వస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మళ్ళీ ఒక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు ఉంటాం మరి, బాయ్.